హలో అండి, నమస్తే. నేను Uma and welcome back to my channel. So చాలా రోజులైంది, అసలు ఈ మధ్య ఫ్రీక్వెంట్గా అసలు వీడియోస్ నేను పెట్టట్లేదు. ఎందుకు ఏంటన్నది కూడా నేను చెప్తాను అని చెప్పాను కదా. ఏం లేదండి, కొన్ని హెల్త్ ఇష్యూస్ అండ్ నన్ను నేను మోటివేట్ చేసుకోలేకపోతున్నాను అనమాట. సో వీడియో మొత్తం ఇదే టాపిక్ ఉంటుందంటే కాదండి, వీడియో ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. బట్ ఏంటంటే నేను ఎందుకు చేయట్లేదు అన్నది మీకు చెప్పాలి కదా. చాలామంది అడుగుతున్నారు, ఏంటి ఓన్లీ ప్రమోషన్ వీడియోస్ చేస్తారా, ఇంకే వీడియోస్ చేయరా అని చెప్పి. సో నేను ఒప్పుకున్నవి అయితే చేయాలి కదా, సో అవైతే చేస్తున్నాను. బట్ అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. ఏంటంటే నేను చెప్తున్నాను కదా, అంత నన్ను నేను మోటివేట్ చేసుకోలేకపోతున్నాను అండ్ హెల్త్ కూడా అంత సహకరించట్లేదు. అండ్ దాంతోపాటు నేను కొన్ని మీషోకి సంబంధించి చాలా వీడియోసే షూట్ చేశాను. సో షూట్ చేశాక కొన్ని ఏంటంటే కొన్ని వీడియోస్ రికార్డ్ అవ్వకపోవడము, అంతా మొత్తం క్లమ్సీ క్లమ్సీ అయిపోయింది అనమాట చాలా వీడియోస్. సో అవి ఎడిట్ చేసి పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. సో చాలా ఒక 4 to 5 videos shoot చేశాను. నేను ఏదైతే వీడియోస్ కోసం ప్లాన్ చేశానో అంతా స్పాయిల్ అయిపోయింది. అన్ని బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ లాగే అనిపించింది నాకు. ఒకసారి అలాగే అవుతుంది అనమాట. పర్టికులర్గా నా లైఫ్లో అలాగే జరుగుతూ ఉంటుంది. కొన్ని డేస్ సాడ్గా, మూడీగా, ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం అలా ఉంటుంది అనమాట. సో చివరికి నేను నా వీడియోస్లో కూడా అదే చూశాను. సో అందుకని గ్యాప్ అలా వచ్చేస్తుంది. చేద్దామని నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నా కూడా గ్యాప్ అనేది అలా ఎక్స్టెండ్ అయిపోతుంది అనమాట. బట్ ఈసారి అయితే కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. సో మరి నాకు మోటివేషన్ ఎలా అంటే మీ నుంచే, మీరే నన్ను మోటివేట్ చేయాలి. అఫ్ కోర్స్ మీరు హెల్ప్ చేయడం వల్లే, మీరు నా ఛానల్ వెనుక ఉండడం వల్ల, నా ఛానల్కి సపోర్ట్ చేయడం వల్లే ఈ ఛానల్ ఇంతవరకు వచ్చింది. సో అదే కన్సర్న్తో మీ అప్పుడప్పుడు ఇలా గ్యాప్ వచ్చినా కూడా మీరు నా వెంట ఉంటారని కోరుకుంటున్నా. సో అదనమాట మ్యాటర్. సో ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే ఉన్నాయి ఇంకా కొన్ని కొన్ని, బట్ కొన్ని మనం చెప్పుకోలేం కదా, డైరెక్ట్గా ఈ ప్లాట్ఫామ్ మీద అయితే చెప్పుకోలేం కదా. సో అలాగా మెయిన్ రీజన్స్ అయితే ఇవి. సో మీ అందరికీ తెలుసు, నేను వ్లాగ్స్ తీయడంలో అంత ఎక్స్పర్ట్ నేం కాదు. అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. సో మీతో ఇది షేర్ చేసుకుంటే బాగుంటుంది, లేదా నాకు మెమరబుల్గా ఉంటుంది అనే వీడియోస్ అయితే వ్లాగ్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇవాళ వీడియో ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్తున్నా అమ్మ వాళ్ళ ఇంటికి. సో కిట్టుకి హాలిడేస్ వచ్చాయన్నమాట. సో వాడు ఇంట్లో ఉండి బోరింగ్గా ఫీల్ అవ్వకుండా, చాలా రోజులు అయిపోయింది, 1.5 ఇయర్ అయిపోయింది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో అందుకని చెప్పి ఇప్పుడు వెళ్ళాలి ఖచ్చితంగా. సో దానికోసం ప్రిపరేషన్ అండ్ ప్యాకింగ్ అదంతా చేసుకుంటున్నాను అనమాట. సో ఈ రోజు వ్లాగ్ అదే. అండ్ ఈ వ్లాగ్లో నేను సమ్మర్ కోసం స్టిచ్ చేయించుకున్న కొన్ని కాటన్ డ్రెస్సెస్, ఎందుకంటే బెంగళూరులో ఉండదు కదా పరిస్థితులు, హైదరాబాద్లో కొంచెం వేడిగానే ఉంటుంది. ఎప్పుడూ చల్లగా ఉండే బెంగళూరే ఇంత వేడిగా అనిపిస్తుంది అంటే ఇంకా హైదరాబాద్ అంటే ఉంటుంది వేడిగా. సో ఆ వేడిని ట్యాకిల్ చేయాలంటే ఈ Summer dresses అయితే కంపల్సరీ, అంటే కాటన్ డ్రెస్సెస్ అలాంటివన్నీ కూడా మనల్ని బాగా సేవ్ చేస్తాయి. సో అవి నేను కొన్ని స్టిచ్ చేయించుకున్నాను నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తో. అవి ఈరోజు మీతో షేర్ చేస్తాను ఎలా స్టిచ్ చేయించుకున్నాను ఏంటని చెప్పి. అండ్ నా సేవింగ్స్తో నేను కొంచెం బ్యాంగిల్స్ అవి గోల్డ్ తీసుకున్నాను. అవి కూడా ఏమేమి తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వాటి ప్రైస్, ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఇట్లా స్ట్రైట్గా చెప్పకపోయినా. సో డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నానని చెప్పాను కదా, ఇదనమాట. ఇది అజ్రక్ మొత్తం ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా అజ్రకే. అజ్రక్ ఫ్యాబ్రిక్స్ నేను ఎప్పుడో ఒకసారి హాల్ వీడియో చేశాను కదా, అవే నేను ఇప్పుడు స్టిచ్ చేయించుకున్నాను అనమాట. జస్ట్ బేసిక్ రౌండ్ నెక్, అంటే ఎక్కువ డీప్ ఉండదు, అలాగనే ఎక్కువ పైకి కూడా ఉండదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ డీపే. నేను డిజైన్స్ ఏమి ఎక్కువ పెట్టించుకోను. స్లీవ్స్ ఇదిగోండి ఇలా కంప్లీట్ ఎల్బో లెంత్ కూడా కాదు, జస్ట్ లైక్ ఇక్కడ నా టీ షర్ట్ ఉంది కదా అక్కడ వరకు వస్తుంది అంతే. లోపలంతా లైనింగ్ వేసేసారు. అండ్ ఇట్లా బాక్స్ ప్లేట్స్ పెట్టారనమాట. ఇక్కడ ఏం డీటెయిల్స్ కూడా తెలియట్లేదు. ఇక్కడే నాకు దగ్గరలో ఒక బొటిక్ ఉంటే అక్కడ స్టిచ్ చేయించుకున్నా. వాళ్ళ దగ్గర ఏంటంటే నాకు ఆ ఫిట్టింగ్ అదంతా బాగుంటుంది అండ్ చాలా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అదంతా కూడా. సో సింపుల్ డ్రెస్సే, వన్ పీస్ డ్రెస్ లాగా. ఏంటంటే ప్యాంట్ దుపట్టా ఇలా ఇన్ని వేసుకోకుండా సింగిల్ పీస్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, అందులోనూ కాటన్ కదా. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. వీలైతే నేను ఒకసారి వేసుకొని చూపిస్తే చూపిస్తాను చూడండి, I'm not sure, వీలైతే చూపిస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఈ డ్రెస్ అనమాట. సో నెక్ షేప్ వచ్చేసి ఇలా పెట్టించాను. ఇది షేప్ బాగుంటుంది బట్ ఎక్కువ డీప్ అయితే ఉండదు. నేను డీప్ నెక్స్ అంత కంఫర్ట్గా అయితే వేసుకోలేను, అందులోనూ దుపట్టాస్ మనం వేసుకోం కదా సింగిల్ పీస్ డ్రెస్ అని. సో స్లీవ్స్ వచ్చేసి ఇలాగా ఫ్రిల్స్ లాగా అండ్ 2 లేయర్స్. నేను అతనికి 1 లేయరే పెట్టమని చెప్పాను, బట్ అతనికి ఏమర్థమైందో 2 లేయర్స్ పెట్టారు. బట్ it's okay, ఇలా కూడా బాగుంది. దీనిపైన ప్రింట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. నేను ఇవి ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను, వీటి లింక్స్ వీలైతే ఇస్తాను, ఒకవేళ దొరకలేదంటే మాత్రం ఇవ్వలేకపోవచ్చు. So sorry for that. And ఇక్కడ వేస్ట్ దగ్గర వచ్చేసి ఇలా గ్యాదరింగ్ లా ఇచ్చారనమాట. సో ఇది ఫ్యాబ్రిక్ తక్కువే ఉంది, సో అందుకని చెప్పి ఇక్కడ వేస్ట్ దగ్గర ఇలా ఇచ్చారు. సో సమ్మర్కే కాదు, మనం చిన్న చిన్న ట్రిప్స్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే సమ్మర్లో కూడా బాగుంటుంది అనమాట. ఇవేంటంటే స్టైలిష్గా ఉంటాయి, అట్ the same time కంఫర్ట్గా కూడా ఉంటాయి. సో అందుకని నేను ఎప్పుడు సమ్మర్కి డైరెక్ట్గా కొనేస్తూ ఉంటాను ఎక్కడికైనా వెళ్ళి, బట్ ఈసారి మనం బయట స్టిచ్ చేయించుకుందాం అనిపించింది, ఎలాగో ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా. సో ఇదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి మెరూన్ కలర్ అనమాట. సో చూడండి, దీనికి నెక్ అయితే ఇట్లా పెట్టించాను అనమాట. ఈ షేప్ అయితే చాలా బాగా సెట్ అయింది. ఇది ఎక్కడో నేను వన్ పీస్ డ్రెస్సెస్ అని పింట్రెస్ట్లో సెర్చ్ చేస్తే ఈ డ్రెస్సెస్ ఈ నెక్తో చాలా బాగా కనిపించాయి అనమాట. సో అందుకే ఇది పెట్టించాను.
అండ్ దీని స్లీవ్స్ వచ్చేసి ఇలాగ 9 ఇంచెస్ వరకు పెట్టాను అనమాట. కంప్లీట్గా ఎల్బో లెంత్ కూడా కాదు. సో ఇక్కడ డిస్టర్బెన్స్ ఉందన్నమాట, పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ ఇది వచ్చేసి ఏ లైన్ లాగా లైక్ అంబ్రెల్లా కట్లా వస్తుంది అనమాట. సో ఇది కూడా వన్ పీస్ డ్రెస్సే, చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా ఉంటుందన్నమాట గేరా. ఇది మొత్తం నాకు 3 మీటర్స్ పడింది. 3 మీటర్స్లో కూడా కొంచెం మిగిలింది అనమాట ఫ్యాబ్రిక్. అండ్ ప్రింట్ వచ్చేసి ఇలా ఉంది.
నెక్స్ట్ ఇది కుర్తీ. ఇది నేను వీనెక్ పెట్టించాను అనమాట. వీనెక్ నాకు బాగా సూట్ అవుతుంది అనిపించింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి యాజ్ యూజువల్ 9 ఇంచెస్. ఈ లెంత్ నాకు బాగా నచ్చుతుంది. అండ్ దీనిపైన ప్రింట్ కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ ప్రింట్ అనమాట. అండ్ అగైన్ ఇది కూడా మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది నేను స్ట్రైట్ కట్ లాగే స్టిచ్ చేయించాను అనమాట. సో ఇలా ఉంటుంది. లెంత్ అయితే లైక్ కాఫ్ లెంత్, అంటే నీకంటే కొంచెం కిందకు ఉంటుంది అనమాట. దీంతో బ్లాక్ కానీ వైట్ కానీ పెలాజోస్ ట్రౌజర్స్ ఏమైనా బాగుంటాయి. ఈవెన్ జీన్స్ ప్యాంట్కి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రింట్.
సో ఇవన్నమాట సమ్మర్కి నేను స్టిచ్ చేయించుకున్నవి సింగిల్ పీస్ డ్రెస్సెస్. ఏంటంటే ఇంకా నేను కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకొని స్టిచ్ చేయించాను. సో అదేంటంటే నేను సెపరేట్గా ఒక వీడియో షూట్ చేసి పెడతాను. మీరు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, మీషో డ్రెస్ మెటీరియల్స్ మీరు స్టిచ్ చేయించాక ఎలా ఉంటాయో చూపిస్తారు కదా, అలా చూపించండి అని చెప్పి. సో నాకు కూడా చాలా ఇష్టం అలాంటి వీడియోస్. సో నేను అది సెపరేట్గా షూట్ చేసి పెడతాను. సో ఇప్పుడు చూసిన వాటిలో మీకు ఏది బాగా నచ్చింది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నాకు గోల్డ్ చూపిస్తాను. సో మొత్తం 3 ఐటమ్స్ తీసుకున్నాను నేను. ఇది ఎలా అంటే చిట్స్ అంటారు కదా, సో మమ్మీ వాళ్ళ దీంట్లో ఎవరో చిట్టి వేస్తుంటే ఏవో ఒకటి సేవింగ్స్లో ఉంటాయని చెప్పి నా ఎర్నింగ్స్లో కొంచెం అక్కడ సేవ్ చేస్తున్నాను అనమాట. సో అవన్నీ ఒకేసారి వచ్చాక సో అది ఇంకా ఎక్కడ పెట్టకుండా అవి ఒక గుర్తులా ఉంటాయని చెప్పి నేను ఇలా గోల్డ్ తీసుకున్నాను. సో ఫస్ట్ ఐటమ్ ఏంటంటే నాకు నచ్చిన ఐటమ్ బ్యాంగిల్స్. నాకు బ్యాంగిల్స్ అయితే పిచ్చండి, బట్ నా బ్యాంగిల్ సైజ్ చెప్తే మీరు షాక్ అవుతారు. 20 అంటే లైక్ 2 years 3 years పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇంకొంచెం బాగుంటాయేమో సైజు. 20 నా సైజ్ అయితే. మీకు చూస్తే నా వ్రిస్ట్ కొంచెం విడ్త్ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది వీడియోలో, బట్ 20 అనమాట నా సైజు. లిటరలీ ఎక్కడికైనా నేను వెళ్ళి నా బ్యాంగిల్ సైజ్ చెప్తే గోల్డ్ షాప్లో షాక్ అవుతారు అనమాట. సో నేనైతే ఏదో ఇయర్ రింగ్స్ చైన్ డైరెక్ట్గా వెళ్ళి కొనేస్తాం కదా, అలా కొనుక్కోవడానికి అయితే లేదు, నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలన్నమాట. బ్యాంగిల్స్ నాకు కావాలనుకుంటే నేను నా పెళ్ళికి అలాగే చేశాను, ఇప్పుడు కూడా ఎప్పుడైనా అంతే. సో బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి ఏంటంటే కొంచెం పార్టీ వేర్లా అలా కాకుండా డైలీ వేర్ లాగే తీసుకుందాం అనుకున్నాను. పార్టీ వేర్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, అంటే నా పెళ్లి బ్యాంగిల్స్ పార్టీ వేర్ లాగే ఉంటాయి. సో అందుకని చెప్పి డైలీ వేర్ బ్యాంగిల్స్లా తీసుకున్నాను అనమాట. ఇది నేను డిజైన్ క్లోజ్అప్లో చూపిస్తాను చూడండి. ఇదేంటంటే నాకు బ్యాంగిల్లా ఉంటుంది, ఒక్కొక్కటి వేసుకుంటే Bracelet కూడా ఉంటుంది అనమాట. సో ఆ స్టైల్లో తీసుకున్నాను నేను. సో మనకు నచ్చితే రెండు వైపులా వేసుకోవచ్చు, లేదంటే ఒక సైడ్ వాచ్ పెట్టుకొని ఇంకో సైడ్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, అలా తీసుకున్నాను అనమాట. సో దీని వెయిట్ ఎంత ఉంది అండ్ నాకు ఎగ్జాక్ట్ కాస్ట్ ఎంత పడింది అని చెప్పి నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను చూడండి. సో నేను ఇవైతే మలబార్లో తీసుకున్నాను అండ్ నాకు ఇవి చేయడానికి 28 to 30 days తీసుకున్నారనమాట. సో బ్యాంగిల్ అయితే వేసుకున్నాక ఇలా ఉంటుంది, మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో. నెక్స్ట్ బ్యాంగిల్స్తో పాటు ఒక Bracelet తీసుకున్నాను అనమాట. ఇది మీరు చూసే ఉంటారు ఈ పాటికే మలబార్లో. నాకెందుకో ఇది చాలా బాగా నచ్చింది. ఇది కూడా నేను లాస్ట్ మూమెంట్లో ఫిక్స్ అయిందనమాట.
బ్యాంగిల్స్కి అడ్వాన్స్ పే చేసేసాక ఇది నాకు దూరం నుంచి కనిపించింది. సో ఎక్కడో ఒక మూల బాక్స్తో పెట్టున్నారనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే ఇంకా జస్ట్ ఇలా ట్రై చేశాను. నాకు అసలు నా సైజ్కి బ్రేస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ దొరకడమే ఎక్కువ అనమాట, ఆ సైజ్ ఎగ్జాక్ట్గా. సో చేయించుకునే పని లేదు కాబట్టి ఎగ్జాక్ట్ ఇది నా సైజ్లో ఉంది. సో అందుకని చెప్పి తీసేసుకున్నాను. దీని ప్రైస్ అండ్ డీటెయిల్స్ కూడా కింద ఇస్తాను చూడండి. సో ఇదేంటంటే మనకు ఏదో వన్ చైన్ బ్రేస్లెట్స్ అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అలా వేసుకుంటారు కదా, అలా కాకుండా ఇది మనకి బ్యాంగిల్లా అనిపిస్తుంది, బ్రేస్లెట్లో కూడా అనిపిస్తుంది. మీరు సల్వార్స్ పైనకి, శారీస్ పైనకి అన్నిటికీ కూడా బాగుంటాయి అనమాట. సో ఇది నాకు ఎగ్జాక్ట్గా 12 గ్రామ్స్ పడింది. ఇది ఇలా హుక్లా వస్తుంది అనమాట. సో ఇది నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఏంటంటే మలబార్లో నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మేకింగ్ ఛార్జెస్ అవి చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. నేను ఒప్పుకుంటా, డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి, బట్ మేకింగ్ ఛార్జెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇది ఫస్ట్ టైం అనమాట మలబార్లో షాప్ చేయడం, అండ్ ఇంకొకసారి వెళ్ళకూడదు అని కూడా అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు టెంప్ట్ అవ్వకుండా ఉంటాను. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒక 5 ఉంటాయి అనమాట లైన్స్. మనం లైక్ ఎలా అంటే ఒక 5 బ్యాంగిల్స్ వేసుకున్నట్టే ఉంటుంది అనమాట. ఇది ఇలా తిరిగితే కానీ తెలియదు ఇది Bracelet అని, ఎవరైనా బ్యాంగిల్ అనుకుంటారు. ఇలా మొత్తం బీడ్స్ బీడ్స్లా ఇచ్చారనమాట దీనికి. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దూరం నుంచి బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ నేను తీసుకున్నది రింగ్, స్పైరల్ రింగ్ అంటారు కదా, అది తీసుకున్నాను అనమాట. ఇది కూడా నేనేంటో ఏది ప్లాన్ చేసింది కాదు. లాస్ట్లో అంటే బ్యాంగిల్స్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను ఫుల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది కదా అప్పుడు. సో ఆ టైంలో నేను ఇది చూసాను అనమాట. చాలా క్యాచీగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది రింగ్, ఇలా ఉంటుంది అనమాట రింగ్. సో ఇదైతే సోము కొనిచ్చాడు అనమాట నాకు. ఏంటంటే ఉగాదికి ఏదో ఒకటి నేను చిన్న తీసుకుంటా, వెండి కానీ లేకపోతే బంగారం చిన్న కాయిన్ అని అలా తీసుకుంటూ ఉంటా. సో ఈసారి ఉగాదికి ఇది అన్నట్టు సోము తీసిచ్చాడనమాట. సో ఎప్పుడు 2012 నుంచి నేను స్పైరల్ రింగ్ కొనుక్కుందాం, స్పైరల్ రింగ్ కొనుక్కుందాం అని అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు అదే పనిగా వెళ్ళి స్పైరల్ రింగ్స్ ట్రై చేయడం అలా అయితే నేను చేయలేదు. నా దగ్గర చాలా రింగ్స్ కలెక్షనే ఉంది. అంటే పెళ్లి టైంలో కొనుక్కున్నవే తప్ప నేను తర్వాత ఎక్కువ ఏం కొనుక్కోలేదు. ఫైనల్గా స్పైరల్ రింగ్ అయితే ఇప్పటికయింది అనమాట. సో ఇలా ఉంటుందన్నమాట, మొత్తం రూబీస్. సో ఒక 5 లైన్స్ ఉంటాయి, బట్ డెలికేటే ఉంది, మనం రెగ్యులర్ యూస్కి అయితే బాగోదు. సో పూజలు అవి చేస్తున్నప్పుడు ఇలా పసుపు అవన్నీ వేస్తాం కదా, అప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. సో రింగ్ అయితే ఇలా ఉంది. ఇది 5 గ్రామ్స్ అనమాట. దీని ప్రైస్ కూడా ఎంత పడిందని చెప్పి నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను చూడండి. రింగ్ అయితే ఇలా ఉందన్నమాట, మొత్తం రూబీసే ఉంటాయి. సో నాకు రూబీస్ అంటే చాలా ఇష్టం. మిగతా వాటితో కంపేర్ చేస్తే నాకు పర్ల్స్ అండ్ రూబీస్ చాలా మంచిగా అనిపిస్తాయి. సో నా జ్యువెలరీలో రూబీస్ అయితే ఎక్కువ ఉండవు. సో ఇది నా ఫస్ట్ ఐటమ్ అనుకోవచ్చు.
సో ఎలా ఉంది రింగ్, బాగుందా? సో ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇప్పుడు ఇవన్నీ చూసి ఏంటి మీరు అంత బల్స్ ఉన్నారా అనుకోవద్దు. సో ఏంటంటే ఇది నేను చెప్పినట్టు నా ఎర్నింగ్స్లో కొంచెం కొంచెం చిట్స్ అంటారు కదా, అలా వేసి తీసుకున్న ఐటమ్స్ అనమాట ఇవి. నేను ఎప్పుడు వెళ్ళి బల్క్లో ఇలా మనీ పెట్టి కొనను, లైక్ స్కీమ్స్లా కట్టడం లేదంటే ఇలా చిట్స్ ఏమైనా వేసి తీసుకుంటూ ఉంటాను అనమాట, గోల్డ్ ఏదైనా కూడా.
సో ఇక్కడ నేను Pedicure, వ్యాక్సింగ్ ఇవన్నీ అర్బన్ క్లాప్ నుంచి బుక్ చేసుకున్నాను అనమాట. సో ఆవిడ అన్నీ అరేంజ్ చేసుకుంటుంది పెడిక్యూర్కి. సో మా వాడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట కిట్టుకి. నాకంటే ముందు వాడే రెడీ అయిపోతాడు అనమాట. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు వాడు ఎంత ఎక్సైట్ అవుతున్నాడు అని చెప్పి. Pedicure నేను ఫ్రీక్వెంట్గా అయితే చేయించుకోనండి, ఎప్పుడైనా ఇయర్లీ ట్వైస్ అట్లా ఉంటుందంతే. నాకంటే పెద్దగా నాకేం అనిపించదు చేసుకోకపోయినా కూడా, అప్పుడప్పుడు మాత్రం రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. సో ఈసారి ఫుల్ ప్యాకేజ్లా తీసుకున్నాను అనమాట. ఎలాగో హైదరాబాద్ వెళ్తున్నాం కదా, స్కిన్ కొంచెం ప్యాంపర్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి. సో ఇక్కడ తను అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట. సో సర్వీస్ అయితే బాగుంటుంది, అర్బన్ క్లాప్ ఎక్స్పీరియన్స్ చాలామందికి ఉండే ఉంటుంది. సో నాకేంటంటే పర్సనల్గా పార్లర్కి వెళ్ళి అక్కడ చేయించుకునే కంటే ఇలా ఇంటి దగ్గర సర్వీస్ తీసుకోవడమే నాకు కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. సో Pedicure ముఖ్యంగా నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మంచిగా రిలాక్స్ అవ్వచ్చు, ఫుట్ మసాజ్ అదంతా ఉంటుంది కాబట్టి. బట్ నేను ఎవ్రీ టైం అయితే తీసుకోను, వెరీ రేర్ అనమాట. సో ఇక్కడ కిట్టు చూడొచ్చు, అమ్మ తర్వాత నాకెప్పుడు చేస్తారు అన్నట్టు చూస్తున్నాడు వాడు.
అండ్ ఇంకొకటి ఏంటంటే Pedicure కానీ మ్యానిక్యూర్ కానీ ఇట్లాంటివన్నీ కొంతమందికి అతిలా అనిపిస్తాయి. బట్ ఏంటంటే మీకు మీరు రిలాక్స్ అవ్వడానికి, మీకు మీరు టైం ఇవ్వడానికి ఇది నాకు బెస్ట్ ఆప్షన్ అని అనిపించింది.
అండ్ ఇలాంటివన్నీ కూడా మీరు చేయించుకోకపోయినా కూడా మీ మదర్కి కానీ ఆర్ మీ వైఫ్కి కానీ సిస్టర్స్కి కానీ ఎవరికైనా ఒక గిఫ్ట్లా కూడా ఇలాంటి అంటే అపాయింట్మెంట్స్ తీసుకొని వాళ్ళకి సర్ప్రైజ్లా ఇవ్వచ్చు అనమాట. సో వాళ్ళు కూడా చిల్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ వేరే గిఫ్ట్స్ అన్నిటికంటే ఇవి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇటు హ్యాపీ.
సో నాకంటే ఈ సర్వీస్ కిట్టుకు బాగున్నట్టు అనిపించింది నాకు. వాడైతే బాగా చిల్ అవుతున్నాడు. అండ్ తను కూడా చాలా కోఆపరేట్ చేస్తుంది అనమాట కిట్టుకి, ఇలా పెట్టుకో అలా పెట్టుకో అని చెప్పి. అండ్ నెయిల్ పాలిష్ అయితే నేను ఈ కలర్ తీసుకున్నాను అనమాట. నేను ఏంటంటే ఎప్పుడు ఒకటి రెండు కలర్స్ ఫస్ట్ పెట్టమంటాను, ఏది సూట్ అవుతుందో అది ఉంచుకొని మిగతాది తీసేయమని చెప్తాను అనమాట. సో నేను మోస్ట్లీ ఈ కలరే యూస్ చేస్తూ ఉంటాను. అండ్ కొంచెం ఇంకేమైనా డార్క్ కలర్స్ అట్లాంటివి ట్రై చేద్దామన్నా కూడా ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్తున్నాను కదా, మా అమ్మ లిటరల్లీ తిడుతుంది అనమాట, ఏంటి కలర్స్ అని చెప్పి. సో ఎందుకులే ఈ బాధ అంతా అని చెప్పి నేను కొంచెం ఇలాంటి కలర్స్ చూస్ చేసుకున్నా. అండ్ ఈలోగా కిట్టు ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసేసాడు అనమాట. ఇన్ఫ్యాక్ట్ కిట్టునే సెలెక్ట్ చేశాడు నేను పెట్టుకున్న నెయిల్ పాలిష్ కలర్ కూడా. సో ఇక్కడ అదంట ట్రైన్ అంట, రేపు మనం ట్రైన్ ఎక్కుతామని చెప్తే వాడు ఆల్రెడీ ఇక్కడ ట్రైన్ చేసేస్తున్నాడు. అండ్ మ్యాంగో ఇస్తే చూడండి, మ్యాంగో అంతా అంటించేసుకుంటున్నాడు అనమాట. ఇలా చాలా టీ షర్ట్స్ స్పాయిల్ చేశాడు. సో మీకు ఏమైనా మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే నాతో షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో, మ్యాంగో స్టెయిన్స్ ఎలా వదిలించాలని చెప్పి. సో చాలా టీ షర్ట్స్ అలాగే పోయాయి అనమాట. ఈ సర్వీస్ నేను ఒక ముందు రోజు తీసుకున్నాను, అప్పటికప్పుడు కాకుండా వెళ్ళే ఒక ముందు రోజు తీసుకున్నాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి టీ కవర్స్. నేను రీసెంట్గా ఊటీ వెళ్ళాను డిసెంబర్లో అట్లా. సో అప్పుడు ఈ టీ బ్యాగ్స్ తీసుకొచ్చాను అనమాట. నాకైతే పెద్దగా వీటి ఫ్లేవర్ అదంతా నచ్చలేదు. సో మా అత్తయ్య వాళ్ళకి కూడా ఇద్దాం అనుకున్నాను, బట్ నాకే నచ్చలేదంటే వాళ్ళు ఖచ్చితంగా తాగరు ఇది. సో మమ్మీ వాళ్ళు అయితే అన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు కాబట్టి వాళ్ళకి తీసుకెళ్తున్నాను ఇది. అండ్ ఇక్కడ నా లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. సో సమ్మర్ కాబట్టి సమ్మర్ డ్రెస్లు అండ్ కొంచెం పార్టీ వేర్ లాంటివి అన్నీ పెట్టాను. బట్ ఇందులో ఎన్ని వాడతానో కూడా నాకు తెలీదు. ఎప్పుడు తీసుకువెళ్ళడం, అందులో రెండు డ్రెస్సులు వేయడం, తీసుకొచ్చేయడం. సో ఫస్ట్ ఈ బ్లాక్ సూట్ కేస్ ఉంది కదా, అదే చాలా పెద్దది. అందులో పట్టకపోతే మళ్ళీ ఇందులోకి పంపించారనమాట. మా ఇంట్లో ఉన్న పెద్ద సూట్ కేస్ ఇది. ఎప్పుడూ ముందే సర్దుకోవాలనుకుంటాను, బట్ వెళ్ళే ముందు రోజు నైట్ 12 వరకు సర్దుతూ ఉంటాను. అదేంటో ఇది ఎప్పుడు అలాగే జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చిన్న బర్డ్ చూసారా, అది అప్పుడే ఎగ్లో నుంచి వచ్చి ఒక 2-3 డేస్ అయినట్టుంది అంతే. అది కింద పడి చనిపోయింది అనమాట. స్టేషన్కి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఈలోగా ఇది చూసామన్నమాట. ఏంటంటే లాస్ట్ టైం ఊటీ వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలాగే అయింది. సో ఇక్కడ చూసారు, ఇది మా గేట్ పైన పైప్ ఉంటుంది, దానిపైన గూడు పెట్టుకుందనమాట. సో అది కరెక్ట్గా ఉండక ప్రతిసారి పిల్లలన్నీ కింద పడిపోతున్నాయి. అది చూసింది చాలాసారి చాలా బాధ వేస్తుంది. సో వెంటనే ఇలా కార్డ్బోర్డ్ తీసుకొని అక్కడ అరేంజ్ చేసేసామన్నమాట. మేము ఒక 10-15 డేస్ ఉండం, ఈలోగా ఎగ్స్ అన్నీ పోతాయని చెప్పి అక్కడ అరేంజ్ చేసాము. అండ్ పావురాలు అయితే మా గూడుని ఏం చేసేస్తున్నాయని చెప్పి ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి.
సేమ్ ఇలాగే మేము ఊటీ స్టార్ట్ అవుతున్నాము, బయటకు అడుగు పెట్టాము. అప్పుడు ఇలా ఒక పిల్ల కింద పడి చనిపోయింది అనమాట. ఆ రోజే అనుకున్నాము ఎలాగైనా ఒక గూడు అరేంజ్ చేయాలని చెప్పి. సో ఇంతవరకు డిలే చేయడం, మళ్ళీ ఒక పిల్ల చనిపోవడం, మేమైతే చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యామన్నమాట. చాలా బాధపడ్డాము, ఇదేదో ముందే చేసుంటే ఇలా అవ్వకపోయింది కదా అని చెప్పి. సో ఇప్పుడు నేను షేర్ చేయడానికి కారణం అదే. సో మీరు ఇలాంటివి ఏమైనా చూసుంటే వాటికి చిన్నగా ఏదైనా గూడ్లా అరేంజ్ చేయడం, పెద్ద టైం కూడా ఏం పట్టదు. సో వాటి కోసం ప్రత్యేకంగా కొనక్కర్లేదు, ఇలాగే కార్డ్బోర్డ్ బాక్సెస్ ఏమైనా ఉంటాయి కదా అలా అరేంజ్ చేసుకోవడమే. సో మాకైతే ఇక్కడ మేము ఒకసారి క్యాబ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ బుక్ చేసుకున్నాం అనమాట. కొంచెం మాకు టైం దొరుకుతుంది ఆ గూడు కట్టడానికి అని చెప్పి.
సో ఈలోగా ఆ పావురం చాలాసార్లు ఇక్కడ వచ్చి గేట్ పైన వాలి చూసి వెళ్ళిపోతుంది అనమాట, వీళ్ళ గూడు ఉంచారా తీసేశారా అని చెప్పి. సో మేము ఊరు నుంచి వచ్చి చూసాక అవి మంచిగా అందులో సెటిల్ అయిపోయాయి అనమాట. అదొకటి చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఇది ముందే చేయలేదని కూడా ఆ బాధ కూడా ఉండింది. అండ్ ఆ బేబీస్ కింద పడి చనిపోయిన ప్రతిసారి కిట్టుయే వచ్చి చూసి చెప్తున్నాడు అనమాట. అదేంటో కిట్టు కంట్లోనే పడుతుంది అది, అమ్మ బర్డ్ బేబీ చనిపోయింది అని చెప్తున్నాడు. సో నాకైతే చాలా షేమ్ అనిపించింది. ఎంత బిజీగా ఉన్నా కూడా ఇంకొక ప్రాణం కదా, దానికి ఏదైనా ముందే అరేంజ్ చేసి ఉండాల్సిందని చెప్పి ఆ రోజు మాత్రం బలంగా ఫిక్స్ అయ్యాము. మాకు ట్రైన్ తప్పిపోయినా పర్వాలేదు కానీ ఇక్కడైతే ఒక గూడు అరేంజ్ చేయాలని.
అమ్మ పడుకుంటా.
అమ్మ పడుకో అమ్మ. కిట్టు ట్రైన్లో ప్రతిసారి అలర్ట్ చేస్తూ ఉంటాడు, అందుకని చెప్పి 2 డేస్ ముందే వాడిని ప్రిపేర్ చేశాను. ట్రైన్లో అటు ఇటు తిరిగితే బూచోలు ఎత్తుకెళ్ళిపోతారని చెప్పి. సో వాడు గప్చుప్గా పడుకున్నాడు అనమాట. సో వీడియో అయితే ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని, ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.